హాయ్ ఫ్రెండ్స్, నేను Ratnakumar. Welcome to my channel Ratna view. So ఇవాళ ఓటింగ్ కు ఫైనల్ డే. ఈ వీక్ నామినేషన్స్ లో ఆరుగురు ఉన్నారు. ఇక ఓటింగ్ విషయానికి వచ్చినట్లయితే మాత్రం గత 2-3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి గేమ్ ను దృష్టిలో పెట్టుకొని కావచ్చు, లేకపోతే లాస్ట్ వీక్ నామినేషన్స్ ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ వీక్ నామినేషన్స్ ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు. ఇక ఇవాళ ఫైనల్ డే ఓటింగ్ మాత్రం టోటల్ గా ఇద్దరు వ్యక్తులు ఓటింగ్ మొత్తాన్ని కూడా డిసైడ్ చేస్తున్నారు. అంటే ఓటింగ్ పర్సంటేజ్ మొత్తాన్ని కూడా వాళ్ళిద్దరే గ్రాబ్ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరికే ఎక్కువ ఓటింగ్ దక్కుతుంది. జస్ట్ 80% ఓటింగ్ అనేది ఇద్దరికి దక్కితే నామినేషన్స్ లో ఉన్నటువంటి మిగతా నలుగురు 20% ఓటింగ్ ని మాత్రమే కైవసం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎస్, దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇక ఈ అత్యధికంగా ఓటింగ్ పర్సెంటేజ్ ని గ్రాప్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆడియన్స్ ఎక్కువగా వాళ్ళకే ఎందుకు ఓట్లు వేస్తున్నారు అనే ఒక విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ నామినేషన్స్ లో ఆరుగురు ఉన్నారు. ఆరుగురు నబీల్, మణికంఠ, పృథ్వీ, ఆదిత్య ఓం, ప్రేరణ, సోనియా. ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. ఇక ఈ ఆరుగురులో కూడా ఫస్ట్ అత్యధికంగా ఓటింగ్ పర్సెంటేజ్ ని కైవసం చేసుకుంటున్నటువంటి వ్యక్తి one and only Nabeel Afridi. Yes, ఈ వీక్ నామినేషన్స్ ఎపిసోడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తను సోనియాని డిఫెండ్ చేసిన విధానం కావచ్చు, సోనియాని మొత్తానికి ఆర్గ్యుమెంట్స్ తో తను ఓడించినటువంటి విధానం కావచ్చు, అసలు ఆ ఏదైతే ఫైట్ జరిగిందో నామినేషన్స్ ఫైట్, వాళ్ళ ఆ ఫైట్ దగ్గర నుంచి కూడా పూర్తిగా అసలు ఈ వీక్ నామినేషన్స్ కు సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ ని మాత్రమే కాదు, టోటల్ గా ఒక మాటలో చెప్పాలంటే ఎస్, ఈ సీజన్ లో బిగ్ బాస్ టైటిల్ రేస్ లో one of the candidate Nabeel Afridi అనేటువంటి ఒక ఇంటెన్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ కు కలిగించాడు. ఎస్, మనకి నామినేషన్స్ లో తనను ఆర్గ్యూ చేసినటువంటి విధానం కావచ్చు, పృథ్వీని ఆర్గ్యూ చేసినటువంటి విధానం కావచ్చు, వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తూ ఆ తర్వాత టాస్క్లలో పార్టిసిపేట్ చేస్తూ తను టాస్క్లు ఆడినటువంటి తీరు కావచ్చు. సో ఇదంతా కూడా ఆడియన్స్ కి చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా క్లానే చివరికి నబీల్ మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అసలు ఏ టాస్క్ అన్నా సరే, ఫుడ్ తినే టాస్క్ అయినా సరే నబీలే అంటున్నారు, లేకపోతే ఒక ఫిజికల్ స్ట్రెంగ్త్ తో కూడినటువంటి టాస్క్లు అయినా సరే నబీలే ముందుకు రావాలని కోరుకుంటున్నారు. పైగా నబీల్ని టాస్క్ లో నుంచి అంటే సర్వైవల్ ఆఫ్ the fittest నుంచి బయటికి పంపించినప్పుడు శక్తి క్లాన్ వాళ్ళు డిసైడ్ అయ్యి అప్పుడు కూడా వాళ్ళ టీం తీసుకున్నటువంటి స్టాండ్, వాళ్ళ టీము తన కోసం ఫైట్ చేసినటువంటి తీరు, ఇవన్నీ చూసిన తర్వాత నబీల్ యొక్క గ్రాఫ్ అనేది ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఎస్, ఆ రకంగా టోటల్ గా 100% ఓటింగ్ లో 50% ఓటింగ్ పర్సంటేజ్ ని ఒక్క నబీల్ మాత్రమే దక్కుతోంది. ఇక నెక్స్ట్ నబీల్ తర్వాత నెక్స్ట్ లీడ్ లో ఉన్నటువంటి వ్యక్తి మణికంఠ. మణికంఠ విషయానికి వచ్చినట్లయితే జస్ట్ ఈ 2 days episodes లో ఈ 2 రోజులు ఎప్పుడైతే వాళ్ళ క్లాన్ ని అపోజ్ చేసిన విధానం, ముఖ్యంగా ఈ యొక్క సర్వైవల్ ఆఫ్ the fittest కు సంబంధించి ఒక వ్యక్తిని బయటికి పంపించాలి అని ఎప్పుడైతే శక్తి క్లాన్ ఓడిపోయిన తర్వాత మణికంఠను డిసైడ్ చేస్తారో వాళ్ళంతా మణికంఠను వాడే పక్కకి వెళ్ళిపోయాడని వాళ్ళు ఆ టీం వాళ్ళు అనటం, లేదు మీరందరూ కలిసి డిసైడ్ అయిన తర్వాత మాత్రమే నేను పక్కకి వెళ్ళిపోవాల్సి వచ్చింది, మీరు ఆల్రెడీ మీతో నేను ఆర్గ్యుమెంట్ చేశాను అనే విషయానికి సంబంధించి తనను తాను డిఫెండ్ చేసుకున్న విధానం. సో అక్కడి నుంచి ఒక్కసారిగా మణికంఠ గ్రాఫ్ అనేది ఒక్కసారిగా పెరిగిపోయింది. వాళ్ళ సొంత టీం మీద తను ఫైట్ చేస్తున్నటువంటి విధానానికి సంబంధించి కావచ్చు, అలాగే వాళ్ళ టీం వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే బాధ పెడుతుంటే వాటన్నిటిని కూడా అపోజ్ చేస్తూ తను బాధపడుతూ ఈ రకమైనటువంటి తను కావాలని సింపతిని అంటే సింపతి పొందాలన్నటువంటి ఆలోచన తనకు లేకపోయినప్పటికీ హౌస్ లో సొంత టీం నుంచి తను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అనేవి బయట ఆడియన్స్ కి చాలా బాగా కనెక్ట్ అయినాయి. ముఖ్యంగా సోనియా వచ్చి ఫ్లిప్ అవుతూ నువ్వే మమ్మల్ని బ్యాడ్ గా పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తున్నావు అని యష్మి అంటాం. సోనియా వచ్చి అసలు తనతో వచ్చి నువ్వు అక్కడేమో సాక్రిఫైస్ అన్నావు, ఇప్పుడేమో కాదు అని అంటున్నావు ఎందుకు అన్నప్పుడు మణికంఠ చాలా క్లియర్ గా చెప్తాడు, మీరందరితో కలిసి నేను మాట్లాడాను, మాట్లాడిన తర్వాత మీరందరూ కలిసి కూడా నా పేరే చెప్తున్నారు, అప్పుడు నేను తప్పనిసరిగా ఒప్పుకోవాల్సి వచ్చింది అనే విషయం అయినా ఎప్పుడు కూడా ఎందుకు ఒప్పుకున్నావు, ఫైట్ చేయాల్సింది కదా, ఫైట్ చేయాల్సింది కదా అని తనతోనే ఆర్గ్యుమెంట్ చేయటం, ఇవన్నీ కూడా ఆడియన్స్ చూసి ఇదంతా కూడా తనని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ సొంత టీం వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు అనే విషయాన్ని చాలా క్లియర్ గా ఆడియన్స్ ఫిక్స్ అయి ఉన్నారు. కాబట్టి 30% ఓటింగ్ పర్సంటేజ్ అనేది ప్రస్తుతం మణికంఠకు సెకండ్ లో ఉన్నాడు. ఫస్ట్ నబీల్ ఉంటే తర్వాత సెకండ్ లో మణికంఠ 30% ఓటింగ్ పర్సంటేజ్ ని ఇక ఫైనల్ డే కైవసం చేసుకుంటున్నాడు. ఇక వీళ్ళిద్దరి తర్వాత జస్ట్ 20% ఓటింగ్ పర్సంటేజ్ దక్కుతుంది. ఈ 20% ఓటింగ్ పర్సంటేజ్ లో కూడా 10% ఓటింగ్ పర్సంటేజ్ ని ప్రేరణ కైవసం చేసుకుంది. ఈసారి అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, చాలా మంది సోనియా అనుకుని ఉంటారు, కానీ సోనియా కాదు, ఊహించని విధంగా ప్రేరణ లీడ్ లోకి వచ్చింది. ఎందుకు అంటే కొన్ని కొన్ని పాయింట్స్ తను రైస్ చేసినటువంటి విధానం, ఎప్పుడైతే అసలు నబీల్ని టీంలో నుంచి బయటికి తీసేసినప్పుడు టాస్క్ లో అసలు అందరూ కలిసి ఆ వైల్డ్ కార్డును ఆపేద్దాము అని అందరూ కలిసి ఫైట్ చేస్తున్నప్పుడు చాలా కాంపిటేటివ్ గా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో టాస్క్ల పరంగా కావచ్చు, గేమ్ లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి నిబిల్ని నిఖిల్ టీం వాళ్ళు తీసి పక్కన పెట్టడానికి సంబంధించినటువంటి ఆ విషయంలో ప్రేరణ చాలా బాగా అడ్డు చెప్తుంది. అలాగే మణికంఠ అనే వ్యక్తి చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, అసలు మణికంఠను తీసి పక్కన పెట్టడం అంటే అనే విషయం దగ్గర తన పాయింట్స్ ని చాలా బాగా రైస్ చేస్తుంది. ఆ విషయంలో సొంత ఫ్రెండ్ అయినటువంటి యష్మితో కూడా చాలా క్లియర్ గా చెప్పేస్తుంది, ఎస్ మణికంఠ నిఖిల్ తో ఫైట్ చేశాడు, ఎగ్స్ టాస్క్ లో ఫైట్ చేశాడు, తను చాలా బాగా ఆడుతున్నాడు, ఆ స్పెల్ బీ గేమ్ లో చాలా బాగా ఫైట్ చేశాడు, మీరందరూ అసలు తను ఎలా బయట పెడుతున్నారు, ఎలా పక్కన పెడుతున్నారు అనే విషయం మీద ఫైట్ చేయడం అంటే ఆర్గ్యుమెంట్ చేస్తుంది, తన వాదన తను చాలా క్లియర్ గా వినిపించింది. సో ఇవన్నీ కూడా ప్రేరణకు పాజిటివ్ పాయింట్స్ అయ్యాయి. ఇక తన గేమ్ పరంగా కావచ్చు, ఈ వీక్ గేమ్ లో కూడా తను ఎక్కడ కూడా వెనక పడకుండా అమ్మాయి అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని గేమ్స్ ని చాలా గట్టిగా ఫైట్ చేసింది కాబట్టి సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తనకున్నటువంటి ఆ కొంత ఫన్ కూడా జనరేట్ చేసినటువంటి ప్రయత్నం చేసింది ఈ వీక్. ఇలా అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని తను కొంత వీక్ స్టార్టింగ్ లో చివరిలో ఉన్నటువంటి వ్యక్తి కాస్త ఈ 2-3 డేస్ తన యొక్క రైస్ చేసినటువంటి పాయింట్స్ తో ఒక్కసారిగా లీడ్ లోకి వచ్చింది. వీళ్ళ మిగతా వాళ్ళతో పోల్చితే ఈసారి నెంబర్ 3 పొజిషన్ లో తను ఉంటుంది. ఎస్, 10% ఆల్మోస్ట్ ఓటింగ్ పర్సెంటేజ్ అనేది తనకే దక్కింది. ఇక మిగతా 10% ఓటింగ్ అనేది ముగ్గురు వ్యక్తులకు వస్తుంది. అందులో ముందున్నటువంటి వ్యక్తి సోనియా. సోనియా మీద ఎంత బ్యాడ్ ఉన్నప్పటికీ కూడా, ఎంత నెగిటివిటీ ఫామ్ అవుతున్నప్పటికీ కూడా, ఆర్గ్యుమెంట్స్ పరంగా కావచ్చు, లేకపోతే తను గుడ్ ఆర్ బ్యాడ్, తను స్క్రీన్ స్పేస్ అనేది తనకి దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి ఇంటెన్షన్స్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి తనకు కూడా ఓటింగ్ అనేది జరుగుతూ ఉంది. అలా 4th position లో సోనియా ఉంటుంది. ఇక డేంజర్ పొజిషన్ లో మొదటి నుంచి కూడా వీళ్ళు ఎప్పుడు ఎలిమినేట్ అవుతారు అనుకుని ఎవరైతే అనుకుంటూ వస్తున్నారో ఆ రకంగానే ఈసారి పృథ్వీ, ఆదిత్య ఓం వీళ్ళు లాస్ట్ 2 పొజిషన్ లో డేంజరస్ లో స్టిల్ కంటిన్యూ అవుతున్నారు. ఇక ఇవాళ ఎపిసోడ్ అంటే ఇవాళ నైట్ వరకు ఓటింగ్ అనేది ఉంటుంది కాబట్టి మరి ఇది ఇలాగే కంటిన్యూ, ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఇదే కంటిన్యూ అవ్వచ్చు. అయితే మాక్సిమం ఇదే కంటిన్యూ అవుతుంది. ఇవాళ ఎపిసోడ్ లో ఏమన్నా ఒక ఊహించని విషయాలు ఏమన్నా జరిగితే తప్ప, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవాళ నైట్ వరకే మాత్రమే ఛాన్స్ ఉంది కాబట్టి సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఆల్మోస్ట్ ఇదే ఓటింగ్ పర్సంటేజ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఒకవేళ ఏదైనా చేంజెస్ ఉంటే మాత్రం ఎపిసోడ్ కంప్లీట్ అయ్యే టైం వరకు కూడా కొన్ని కొన్ని స్మాల్ చేంజెస్ ఉండొచ్చేమో కానీ మేజర్గా మాత్రం ఇదే ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ ఓటింగ్ అనేది కంప్లీట్ అయ్యే టైంకి కూడా ఇదే ఓటింగ్ పర్సంటేజ్ ఆల్మోస్ట్ కొనసాగే అవకాశాలు ఉన్నాయని మాత్రం నాకు చాలా క్లియర్గా అనిపిస్తుంది. ఎస్, ఇక దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.